హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, మా విలేజ్లో రోడ్డు లేకుండా ఉండింది. కాలినడకతో నడిచే వాళ్ళం అనమాట. చాలా ఇబ్బంది అయ్యే వాళ్ళము. అందు కాబట్టి మా విలేజ్ వాళ్ళతో అందరూ కలిసి సొంతంగా తవ్వుకొని ఉండేమన్నమాట. ఇప్పుడైతే గవర్నమెంట్ స్టార్ట్ చేసినారు, మట్టి రోడ్డు స్టార్ట్ చేశారనమాట. చూడండి, రోడ్లు పగలగొట్టేస్తున్నారు, రాళ్ళు పగలగొట్టేస్తున్నారు అనమాట. ఆ రాళ్ళని తీసేద్దాం అనేసి మా పిల్లలు అయితే దిగారు. వద్దన్నా వినట్లేదు, మనము వెళ్ళిపోదాము అనేసి తీసేద్దాం అనేసి దిగేశారనమాట పిల్లలైతే.
రాయిలు అయితే పగలగొట్టున్నారు చూడండి. మా పిల్లలు తీస్తున్నారు వెళ్ళిపోదాం అనేసి. వాళ్ళు వచ్చేసి తీస్తారేమో. ఏ జెస్సీ లగో వద్దు.
ఈ రోజు అయితే రోడ్డు పని చేసే వాళ్ళనమాట. చూడండి, రాయిలు పగలగొట్టిన తర్వాత అయితే క్లీనింగ్ చేసేస్తున్నారు, రోడ్డు కిందన తీసి పడేస్తున్నారు అనమాట. వాళ్ళతో పాటు మా పిల్లలు కూడా కలిసి తీసేస్తున్నారు, బేగ అయిపోవాలని. చూడండి ఫ్రెండ్స్, అప్పుడు నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ వెళ్ళే వాళ్ళము. చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యే వాళ్ళము. చూడండి, కొండ పైన మా విలేజ్ అయితే ఉంది కదా. మేమైతే సొంతంగా మా విలేజ్ వాళ్ళతో కలిసి తవ్వుకొని ఉండేమన్నమాట.
చెప్పు బా.
మాకు రోడ్డు వర్క్ అవుతుంది. ఇప్పుడే బ్లాస్ట్ చేశారు అన్నమాట రాయిలు. ఈ క్లియర్ చేసే వరకు ఇంకా వెళ్ళడానికి ఏ చాలా రా చాలా పాపం కష్టపడుతున్నారు మా ఊరు వాళ్ళు. కష్టపడి అదిగో బండి ఎక్కిస్తున్నాం అనమాట. కొంచెం బ్రతుకులు మారుతాయేమో ఈ రోడ్డు రావడంతో.
ఇప్పుడైతే రోడ్డు క్లియర్ చేస్తారనమాట. చూడండి, మేమైతే బయలుదేరి మా విలేజ్కి వెళ్తున్నాం ఫ్రెండ్స్. చూడండి, మా పిల్లలు ఎలా పరిగెడుతున్నారు ముందుకి బండి ఎక్కకుండా. చూడండి, ముందుకు కూడా క్లీనింగ్ చేస్తూనే ఉన్నారు, రాయలు తీస్తున్నారు, దగ్గర ఉండే రాయలు అనమాట, బండి వెళ్ళే దగ్గర. అప్పుడు సొంతంగా చేతులతో కాబట్టి చిన్న రోడ్డు తవ్వుకొని ఉండేము, ఎందుకంటే బైకులు ఆటోలు వెళ్ళేటట్టే తవ్వుకొని ఉండేమన్నమాట. ఇప్పుడైతే పెద్ద బండితో కాబట్టి చాలా పెద్ద వెడల్పు తవ్వుతున్నారు రోడ్డు అయితే. చూడండి, పెద్ద పెద్ద రాళ్ళని పగలగొట్టేస్తున్నారు రోడ్డు వెంబడ. ఆ రాళ్ళన్నీ అయితే తీసి వెంటనే క్లీనింగ్ చేస్తున్నారు అనమాట. మా విలేజ్ వాళ్ళే వీళ్ళందరూ తీస్తున్న వాళ్ళు. ఇక్కడ చూస్తున్నారు కదా, మేము వచ్చే ముందే రాళ్ళని పగలగొట్టున్నారనమాట. ఇప్పుడే రాళ్ళ వాసన వస్తుంది, వెరైటీ వాసన అనమాట. రోడ్డు కోసం చాలా కష్టపడుతున్నారు చూడండి మా విలేజ్ వాళ్ళు. వీళ్ళు కూడా మాతో పాటు వచ్చేస్తారనమాట మా ఊర్లో. చూడండి, చాలా చాలా కష్టపడి అలసిపోయి వస్తున్నారు చూసారా.
చాలా రోజుల తర్వాత రోడ్డు వచ్చింది అనేసి మా విలేజ్ వాళ్ళైతే దగ్గరుండి రోడ్డు తవ్విస్తున్నారనమాట. కాళ్ళ నడక చూసారు కదా ఫ్రెండ్స్, మా ముందు నుంచి ఒక ఆవిడ నడుచుకుంటూ వస్తుంది. అలా నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ రావాలన్నమాట మా విలేజ్ నుంచి. ఎక్కడ వెళ్ళినా, సంతకి వెళ్ళినా, ఎక్కడైనా ఊరు వెళ్ళినా అలాగే కాళ్ళ నడకతో రావాలన్నమాట.
సరే
అలా చూసారు కదా, చాలా అంటే చాలా ఇబ్బంది అయ్యేవాళ్ళం. నెలకి కోట రైస్ ఇస్తారు కదా, ముప్పై ఐదు కేజీలు కానీ యాభై కేజీలు కానీ ఘాట్ అయితే నాలుగు కిలోమీటర్లు మోసుకుంటూ వెళ్ళే వాళ్ళము మా విలేజ్ వాళ్ళము అందరం అనమాట. చాలా ఇబ్బంది అయ్యే వాళ్ళము. ఇప్పుడైతే కాస్త అయినా రోడ్డు వచ్చింది, ఇప్పుడు హ్యాపీ అనమాట. భయంకరమైన రోడ్డులో డ్రైవింగ్ చేస్తున్నాడు మా ఆయన్ని మెచ్చుకోవాలి. ఈ పెద్ద ఘాట్లో బండి ఎక్కితే వెళ్ళిపోద్ది విలేజ్ వరకు. చాలా భయంకరంగా ఉంది చూసారు కదా. చూసారు కదా, బండికైతే ఇలా పొగ వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి ఘాట్లో ఎక్కిస్తున్నాం కదా. నేనైతే దిగేసాను ఫ్రెండ్స్, బండి ఎక్కట్లేదని. నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను, పరిగెడుతున్నాను అనమాట. మా ఆయన అయితే పైకి వెళ్ళి బండి ఆపాడు. అయ్యో ఎక్కట్లేదు చూసారా, ఇక్కడ చాలా పెద్ద ఘాటే అనమాట. మళ్ళీ కిందకి దించేస్తున్నారు, అస్సలు ఎక్కట్లేదు బండి అయితే.
తొయ్యాలా? ఇదిగో ఈ గుప్ప ఎక్కలేకపోతుంది అన్నమాట.
కిందకి వెళ్ళిన తర్వాత మళ్ళీ బండి ఎక్కిస్తున్నారు, ట్రై చేస్తున్నారు, ఎక్కుతుందో లేదో చూద్దాం. మా పరిస్థితులు రోజు ఇవే ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది అవుతూ ఉంటాం అన్నమాట రోడ్డు లేక.
వద్దులే బావ, పెట్టేయండి అక్కడ, పెట్టేయండి, పెట్టేయండి అక్కడ, అక్కడ పెట్టేయండి, నడిచేద్దాం. చూడండి రోడ్ ఎలా అయిపోయింది, అక్కడ పెట్టేయండి.
తొయ్యాలా బావా? తొయ్యనా? పెట్టేయండి పెట్టేయండి, అక్కడ పెట్టేయండి, బేగి వచ్చేద్దాంలే. ఎక్కదు, పెట్టేయండి.
అలా అక్కడ పెట్టేసిరా చిన్న చెప్పులు అక్కడ ఉంటూ
ఇదిగో ఇక్కడే. ఏ బండి వెనకాల వెళ్ళకూడదు. ఇదిగో ఇక్కడే ఎక్కలేకపోతుంది అనమాట, చాలా కష్టంగా ఉంది.
ఇలా జారిపోతుంది.
ఈ టైర్ కూడా అరిగిపోయింది చూడండి.
జారిపోతుంది.
ఇదిగో చూపిస్తాను, ఇదిగో చూసారా, ఇక్కడ ఇక్కడ టైర్ అయితే కోసింది.
ఇదిగో మమ్మీ ఇలాగ ఎక్కట్లేదు, ఇదిగో చూడు, ఇలాగొచ్చి ఇలా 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 అవుతుంది. మా జారి వస్తున్నారు.
లేదమ్మా పెట్టేస్తున్నారు.
మా చెప్పులు తీసుకొని వచ్చేస్తాను. అట్లా ఉండు, నేను
నువ్వు వెళ్ళకు ఇంకా, అభి వెళ్ళకు,
డాడీ మా చెప్పులు అక్కడ ఉండిపోయాయి.
వెళ్ళి తీసుకొచ్చేళ్ళు తీసుకొచ్చేళ్ళు.
కింద కాదు, ఇక్కడ ఆపు, ఇక్కడ ఆపు. ఆపు డాడీ.
వెళ్ళకమ్మా నువ్వు వెళ్ళకు, ఇంకా నడవలేవురా పైన. డాడీ తెచ్చేస్తారు బేగులు, రండి.
నడుచుకుంటా.
టైర్ అరిగిపోయిందా?
టైర్ అరగలేదు, ఇంజిన్ పికప్ లేదు బండి, రోడ్డు కూడా అది మొత్తం.
అనవసరం మళ్ళీ ఇరవై రూ ఇరవై వేలు అప్పు మొన్ననే చేయించాము అంతే. మన బండి పనికి రాదు ఇంకా.
ఆఫీస్
మా బేబీ బాధపడిపోతుంది, బండి ఎవరైనా తీసుకెళ్ళిపోతారు. చెప్పమ్మా, చెప్పు.
ఆఫీస్
బండి ఎవరైనా తీసుకెళ్ళిపోతా.
తీసుకెళ్లారమ్మా, లాకేసారు డాడీ.
వచ్చేసామా?
మీ ఊరు ఇక్కడే ఉందా? అవునా, వచ్చేసామా? నువ్వు వచ్చేసావా?
వచ్చేసాడు.
మీ ఊరు వచ్చిందా, నువ్వు వచ్చావా?
ఊరు దగ్గర అయితే వచ్చాము. చూసారు, అల్లదిగో మా విలేజ్. ఇప్పుడైతే మా విలేజ్ దగ్గరలో వచ్చాము. ఇదే మా విలేజ్. కొండల మధ్యలో మా విలేజ్ ఉంటుందన్నమాట. చూసారా, అడవి మధ్య. ఫ్రెండ్స్, మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. Okay, bye.
చూడండి, ఇంటికైతే వచ్చాము. ఇదే మా ఇల్లు చూడండి.